హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. తొరకలి జల్లులు పడి నేల చిత్ర చిత్రగా తయారైంది. వానతో పాటు వచ్చిన చిరుగాలికి పారిజాతం పూలు నేల మీద తివాచీ పరిచాయి. అరుగు మీద పడకుర్చీలో కూర్చున్న రాఘవకి వాటిని చూడగానే సాకేత్ గుర్తొచ్చాడు. చిన్నప్పుడు తన చిట్టి చిట్టి చేతులతో ఏరి చిన్ని కృష్ణుని విగ్రహం ముందు పోసేవాడు. బుద్ధిగా చేతులు కట్టుకుని చేత వెన్నముద్ద చెంగల్వ పూదండని ముద్దు ముద్దుగా పద్యం చదివేవాడు. వాడి చిన్నతనం కళ్ళకి కట్టినట్టు ఈ మధ్య జరిగినట్టుగానే అనిపిస్తుంది. అప్పుడే వాడు పెద్దవాడైపోయాడా, లేక తనకి ముసలితనం ముందే వచ్చేసిందా? ఏం చేస్తున్నారు ఇక్కడ? అబ్బాయి లైన్లో ఉన్నాడు. సునంద. సాకేత్ ఫోన్ అనగానే గబగబా ఇంట్లోకి వెళ్ళాడు. ఫోన్ చెవులకి గట్టిగా అదిమిపెట్టి, హలో, ఎలా ఉన్నావు నాన్నా? బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు నాన్నా? అమ్మ చెప్తుంది బెంగ పెట్టుకున్నారని. అబ్బే అదేం లేదురా, ఏదో పరధ్యానం అంతే, నువ్వు జాగ్రత్త. ఇంకా ఏంటి సంగతులు? ఏముంటాయి నాన్నా, వచ్చి కొన్ని రోజులే కదా, ఇప్పుడిప్పుడే అడ్జస్ట్ అవుతున్నాను, మీరిద్దరూ జాగ్రత్త. ఫోన్ పెట్టేశాడు. అయిందా ఫోన్? ఏముంటాయి రోజు సంగతులు, ఒక్కరోజు ఫోన్ రాకపోతే కంగారు పడిపోతారు. రోజు రోజుకి చంటి పిల్లాడైపోతున్నారు. వాణ్ణి కాస్త స్థిమితంగా ఉండనియండి. అమెరికా మొన్ననేగా వెళ్ళాడు, చదువు బిజీ కదా. సర్లే నాకు తెలుసులే అని తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. అల్మారాలో ఉన్న క్యారవాన్ రేడియో ఆన్ చేశాడు. క్యారవాన్ రేడియోలో రాఘవ్కి ఇష్టమైన హిందీ పాట దిల్ కహే రుక్ జారే రుక్ జాయ్ he హే కహే జో బాత్ is జగ హే మే హే కహీ పే నహీ వింటూ మైమర్చిపోయాడు. భోజనానికి రండి రాఘవ గది తలుపు తట్టింది సునంద. డైనింగ్ టేబుల్ మీద కంచంలో గోంగూర పులుసు గుమగుమలు ఆస్వాదిస్తూ హఠాత్తుగా ఆగిపోయాడు. సాకేత్కి ఈ పులుసు అంటే ఎంత ఇష్టమో. నువ్వు నెయ్యి వేసి కలిపెడితే కడుపు నిండా ఈ ఒక్క ఐటెం రెండుసార్లు తినేవాడు. గొంతు చీరపోయి దగ్గొచ్చింది. సునంద మంచినీళ్ళిచ్చి తల మీద కొట్టి, కాసేపైనా మాట్లాడకుండా అన్నం తినలేరా? సాకేత్ తలుచుకుంటున్నట్టున్నాడు. అంత బెంగ పెట్టుకునేవారు ఎందుకు అమెరికా పంపించారు?
నీకు తెలియదులే. చెయ్యి కడిగేసుకుని లేచిపోయాడు. వింతగా చూసింది సునంద. ఆ రోజు వద్దు నానోయ్, నాకు చదువు వద్దంటూ సాకేత్ కళ్ళు ఉబ్బిపోయేలా అక్షరాభ్యాసం చేస్తున్నంతసేపు ఏడ్చాడు. సునంద కూడా వాణ్ణి పట్టుకోలేకపోయింది. నేల మీద పడి దొల్లేశాడు. బడికి వెళ్ళని పేచి పెడితే ఎత్తుకుని క్లాస్లో దింపడం ఇంకా గుర్తు. అలా దొల్లేసి ఏడ్చిన సాకేత్ ఎప్పుడూ చదువులో స్కూల్ ఫస్టే. వాడికి చెస్ నేర్పించి ఇంటికి వచ్చాక కాసేపు వాడితో ఆడేవాడు. కొత్త పుస్తకాలకు అట్టలు వేసి వాటి మీద లేబుల్స్ అంటించి వాడి పేరు ఫోర్త్ క్లాస్ సెక్షన్ ఏ అని రాస్తే వాడు తెగ సంబరపడిపోయేవాడు. క్లాస్ క్లాస్కి వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెరిగేది. ఎప్పుడూ ఎదురు చెప్పేవాడు కాదు. చాలా సాత్వికంగా ఉండేవాడు. అస్తమానం ఆ చదువు, మీరిద్దరి ఆటలు తప్ప వాడికి బయట ప్రపంచం తెలియకుండా పెంచుతున్నారు అని సునంద పోట్లాడేది. అవును, వాడే ప్రపంచం, వాడితోటే ప్రపంచం, వాడికి కూడా నాన్నే ప్రపంచం. అలా వాడి చదువులో ఉన్న రోజులన్నీ వాడే సర్వస్వమని గడిపిన రోజులవి. ఆఫీస్ నుంచి ఇంటికి వస్తే ఇక బయటికి ఎక్కడికి వెళ్ళాలనిపించేది కాదు. ఆఫీస్ ఫ్రెండ్స్లో కూడా ఎంజాయ్ చేయడం మానేశాడు. కొడుకు ప్రేమ పాశం తనని అంతలా చుట్టేస్తుందా అనిపించేది. చూస్తుండగానే కాలం వేగంగా పరిగెత్తింది. ఐఐటిలో సీటొచ్చి సాకేత్ ముంబై వెళ్ళినప్పుడు వాడికి జాగ్రత్తలు చెప్తుంటే వాడిప్పుడు చిన్నపిల్లడు కాదు అని సునంద నవ్వింది. వాడు తన్ని వదిలి వెళ్తుంటే సునందకి తెలియకుండా చాటుగా ఏడ్చాడు. సాకేత్ ఎంఎస్ కోసం అమెరికా వెళ్ళాక చాలా ఖాళీ అయిపోయాడు. ఇప్పుడు వాడి ఆలోచనతో మరింత బిజీ అయిపోయాడు. Hi Saketh, how do you do? Saketh భుజం మీద చెయ్యి వేసింది భూమిజ. ఇద్దరూ ఐఐటి క్లాస్మేట్స్, ఒకరినొకరు ఇష్టపడ్డారు. అమెరికా వెళ్ళి ఎంఎస్ చేద్దామనే భూమిజ ప్రపోజల్కి సాకేత్ ముందు ఒప్పుకోలేదు. నాన్నని వదిలి నాలుగేళ్లున్నాను, నా వల్ల కాదిక, ఆయన్ని చూడకుండా ఉండలేను. అమ్మ కూతురు చూశాం, నాన్న కూతురు కూడా ఉంటారా? నీకు తెలియదు భూమి, నాన్న నా కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. నన్ను వేకువనే లేపి ఐఐటి కోచింగ్ క్లాసులకు దింపి అక్కడే చెట్టు కింద పుణుకుపాట్లు పడుతూ కూర్చునేవాడు. అక్కడి నుంచి ఇంటర్ క్లాసులకి దింపడం చేసేవాడు. నేను చదువులో ఉన్న రోజులన్నీ నేనే సర్వస్వమని మా నాన్న గడిపిన రోజులవి. ఒకరోజు నేను వానలో తడవడంతో జ్వరం వచ్చింది. అమ్మా నాన్న బాగా కంగారు పడిపోయారు. నాన్నైతే ఆఫీసుకు సెలవు పెట్టేసి నన్ను వదలలేదు. భోజనం సరిగా తినకపోవడం చూసి మీరే అంత కంగారు పడిపోతే పిల్లాడు ఇంకా బెంగ పెట్టుకుంటాడు, ధైర్యంగా ఉండండి అని అమ్మ సర్ది చెప్పింది. నేను జ్వరం తగ్గి లేచి ఉత్సాహంగా ఉన్నప్పుడే నాన్న మొహంలో చిరునవ్వు చూశాను.
నా ప్రతి పరీక్షల టైంలో తనే పరీక్షలు రాస్తున్నంతగా కంగారు పడేవాడు. కానీ అది పైకి తెలియకుండా నాకు మాత్రం గొప్ప ఆత్మవిశ్వాసాన్ని కలిగించే మాటలు చెప్పేవాడు. పరీక్షలు జరుగు జరుగుతున్నంతకాలం ఏ అవసరం వస్తుందో అని నాతో సమానంగా మేల్కొని ఉండి నాకు నిద్ర రాకుండా టీ కల్పించేవాడు. కానీ నా మనసు నాన్నకెలా తెలిసిందో, ఏరా అమెరికా వెళ్ళి ఎంఎస్ చేస్తావా అని అడిగాడు. క్యాంపస్లో ఎలాగో మంచి జాబ్ వచ్చింది, ఎక్కడికి వెళ్ళనన్నాను. పర్లేదురా, అప్పుడే ఉద్యోగం ఎందుకులే, చక్కగా ఎంఎస్ చెయ్యి అని దగ్గరుండి పంపడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. వాడు ముంబై వెళ్తేనే బెంగపెట్టుకున్నారు, అమెరికా అవసరమా, వాణ్ణి వదిలి ఉండగలరా అంది అమ్మ. దీంట్లో జోక్యం చేసుకోకని అమ్మని కసిరాడు. ఈ దూరం మానసికంగా మమ్మల్ని మరింత దగ్గర చేసింది. Don't think too much Saketh, నీ కెరీర్ సంగతి చూసుకో. నువ్వు ఎంఎస్ కంప్లీట్ చేసిన వెంటనే పెద్ద జాబ్ గ్యారంటీ. నువ్వు నేను కలిసి మనం కన్న కలల్ని నెరవేర్చుకోవచ్చు. మన ఎంఐటి గ్రేటెస్ట్ ఇన్స్టిట్యూట్, దీనిలో సీట్ రావడమే చాలా లక్ అని నెమ్మదిగా తన చేత్తో అతని చేతిని కదిపింది. మిట్ట మధ్యాహ్నం భోజనాలయ్యాక కునుకు తీయడం సునందకి అలవాటు. టీవీ చూస్తూ నిద్రలోకి జారుకుంది. ఏదో చప్పుడుకి హఠాత్తుగా మెలకువొచ్చింది. ఆ శబ్దం పడగదిలోంచి వినపడుతుంది. వెళ్ళి చూస్తే రాఘవ గది కబోర్డ్ పైన ఉన్న చిన్న అటక మీద నుంచి అట్టపెట్టె దింపి అందులోంచి ఒక వస్తువు బల్ల మీద పేరుస్తున్నాడు. ఎందుకు దింపారు ఇవన్నీ? ఒక్కో వస్తువు తీసి బల్ల మీద పేరుస్తూ, చూసావా సుందు, ఇది సాకేత్ ఐదో తరగతిలో ఉండగా వాడికి డిబేట్ కాంటెస్ట్లో ఫస్ట్ వస్తే ఇచ్చిన బుక్. ఈ చిన్న గ్లోబ్ సెవెంత్లో ఉండగా స్కూల్ ఫస్ట్ వస్తే బహుమతిగా ఇచ్చింది. ఇదేమో టెన్త్ జిల్లా ఫస్ట్ వస్తే ఇచ్చిన గోల్డ్ మెడల్. అన్నింట్లో వాడే ఫస్ట్. చిన్న పిల్లల గుండెలు హత్తుకుని ఆనందపడిపోయాడు. వాడు ఆణిముత్యమండి. మీరు చెప్పినట్టు విని బుద్ధిగా ఉండి ఒక మంచి వ్యక్తిలా మారాడు. గొప్పగా చదువుకున్నాడు. కానీ వాడి బాల్యం నేను పాడు చేశానేమోనని, బాల్యం మధురస్మృతులు లేకుండా పెంచానేమో అని అపరాధ భావం నా గుండెల్ని పిండొస్తుంది. కళ్ళెంట నీళ్లు పెట్టుకున్నాడు. ఊరుకోండి, ఏ రోజు తనకి కలిగిన బాధని నా దగ్గర చెప్పలేదు. ఒకసారి స్కూల్ వాళ్ళేదో టూర్ వేశారు. మీరు వాడిని వదలలేక పంపలేదు. వాడు కాస్త డల్లవడం నేను గమనించి నాన్నతో గట్టిగా దెబ్బలాడదామా అంటే వద్దని నన్ను ఆపాడు. పైగా నాన్న నా మంచి గురించి కదమ్మా ఆలోచిస్తున్నానని వాదించాడు. అలాంటి బంగారం అండి సాకేత్. లేవండి, టీ తాదురు, ఊరికే మనసు పాడు చేసుకోకండి. పరీక్షలయ్యాక సాకేత్ వస్తానని ఫోన్ చేశాడు. కాలం చాలా మందకొడిగా కదులుతుంది.
యూనివర్సిటీలో ఇంకా ఏవో ఫార్మాలిటీస్ ఉన్నాయని భూమిజ జ్ఞాపకం చేసింది. అవన్నీ పూర్తి చేసుకుని ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాడు. ఊరు వెళ్లే రోజు దగ్గర పడే కొద్దీ సాకేత్కి ఉత్కంఠగా ఉంది. టైం ఉంది కదా అని షాపింగ్కి వెళ్ళాడు. తల్లికి ఉపయోగపడేవి కొన్ని వస్తువులు కొన్నాడు. నాన్నకి ఏం తీసుకెళ్లాలో అర్థం కాలేదు. ఇంతకాలం నాన్నంటే అంత ప్రేమ, ఇంత ప్రేమ అని గొప్పలు కొడుతున్నావు, ఆయనకి ఏ గిఫ్ట్ ఇవ్వాలో కూడా తెలీదా అని ఏడిపించింది. అంకుల్ హాబీస్ చెప్పు అంది. నాన్నకి పాత హిందీ సాంగ్స్ అంటే చాలా ఇష్టం అన్నాడు. తాను కూడా వెతకడం ప్రారంభించింది. సాకేత్ షాప్ అంతా వెతికి ఒక గిఫ్ట్ సెలెక్ట్ చేసి భూమిజకు చూపించాడు. అంకుల్ అభిరుచికి తగ్గట్టుగా ఉంది అని చేతిని సున్నితంగా నొక్కి వదిలింది. సాకేత్ బ్యాగ్లో తను అపురూపంగా పెట్టుకున్నాడు. భూమిజ కూడా ఎయిర్పోర్ట్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చింది. నాకు భయంగా ఉంది. అక్కడ వెళ్ళాక నేను గుర్తుంటానా? ఛా, అలా అంటావేంటి Bhoomi? I never forget you because I love you అని భూమిజ చేతి వలని తన చేతి వలతో కలిపి ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు. అతని వేడి ఊపిరి తాకగానే ఎంతో ఆనందానికి లోనైంది. ఆమె కళ్ళలో నీళ్లు చిప్పిలయ్యి సాకేత్ని వదల్లేక వదల్లేక వదులుతూ రోజూ మెసేజెస్ పెడుతూ ఉండాలి అంది. అలాగే నవ్వుతూ బాయ్ చెప్పాడు సాకేత్. సాకేత్ వస్తున్నాడని తెలిసిన దగ్గర నుంచి రాఘవ హడావుడి అంతా ఇంతా కాదు. వాడికి అదిష్టం ఇదిష్టం అని సునందని కదలనీయకుండా పిండి వంటలు చేయిస్తున్నాడు. మూలన పడున్న చెస్ బోర్డ్ని శుభ్రం చేసి హాల్ మధ్యలో ఉన్న టేబుల్ మీద పెట్టించాడు. వాడు వేడి తట్టుకోలేనని గదిలో ఏసీ పెట్టించాడు. తెల్లవారింది. అప్పుడే లేచిన సూర్యుడు ఆ ఇంటిని కొబ్బరి ఆకుల నుంచి చిన్నగా పలకరిస్తున్నాడు. చల్లని చిరుగాలి తాకిడికి పారిజాతం చెట్టు నుండి జలజలారాడిన పువ్వులు నేల ఖాళీ లేకుండా నిండిపోయి మెత్తని తివాచి పరిచాయి. అరుగు మీద పడకుర్చీలో కూర్చున్నాడు రాఘవ. వీధిలో ఏ కారు శబ్దం విన్నా సాకేత్ ఎక్కిన కారే అని అనుకుని ఉలిక్కి పడుతున్నాడు. సునంద సాకేత్ గది నీట్గా సర్ది పెడదామని వెళ్ళింది. గదంతా నీట్గా సర్ది ఉండటం గమనించి, ఓహో ఈయన ఎప్పుడో సర్దేశారన్నమాట, నాకెందుకు ఇస్తారు ఛాన్స్ అని నవ్వుకుని బయటకొచ్చి అరుగు మీద నిలబడింది. కారింటి ముందు ఆగింది. గేట్ తీసుకుని వస్తుంటే చేష్టలుడిన రాఘవ సాకేత్ని నిలువెల్లా చూసుకుంటూ కళ్ళతో తడుపుతూ ఉండిపోయాడు. అతని కళ్ళలో ఆనందాశ్రువులు పారిజాతం పువ్వుల రాలై. వాడి చేతుల నుంచి బ్యాగ్ తీసుకుని ధ్యాస కూడా లేదేమిటండి మీకు అంటూ సునంద సాకేత్ చేతిలోంచి బ్యాగ్ తీసుకుని ఎలా ఉన్నా నాన్నా అని అతన్ని హత్తుకుంది. బాగానే ఉన్నానమ్మా, నాన్న మీరెలా ఉన్నారు అని ఇద్దరి కాళ్ళకి నమస్కరించాడు.
రాఘవ్ కొడుకుని దగ్గర తీసుకున్నాడు. ఈలోగా సాకేత్ ఫోన్లో భూమిజ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. Where are you my dear అంటూ రీచ్డ్ సేఫ్లీ అని రిప్లై పెట్టాడు. సాకేత్ వచ్చి ఒక వారం అవుతుంది. ఇలా హాల్లో ముగ్గురం కూర్చుని ఎన్ని రోజులైందో కదా అని సునంద సంబరపడిపోతుంటే రాఘవ మాట్లాడలేదు. సాకేత్ తల్లితో పాటు ఉయ్యాల ఊగుతూ మినప సున్ని ఉండలు, జంతికలు ఇష్టంగా తింటున్నాడు. అమెరికా విశేషాలన్నీ తల్లికి పూసగుచ్చినట్టు చెప్తున్నాడు. సునంద కొడుకు చెప్పే విషయాలన్నీ ఆనందంగా వింటుంది. కానీ రాఘవ పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉంది. సాకేత్ తమతో ఉన్న అతనికి విచిత్రంగా ఆనందంతో పాటు బెంగ కూడా వచ్చేసింది. ఏదో వర్ణించలేని అనుభవం జీవితంలో మొదటిసారి అతన్ని కుదిపేసింది. వాడు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాడని ఈ గుండె ఆరాటపడుతుంది. అతని కేసు చూసి వచ్చేదాకా గోలపెట్టారు. ఇప్పుడేమో ఇలా బెల్లం కొట్టిన రాయిలా పడున్నారు. ఒక మాట మంతి లేదేంటండి? వాడిచ్చిన ఆ గ్రామ్ ఫోన్ సెట్ కూడా చూడకుండా లోపల పెట్టారు అని గట్టిగా అంది. అబ్బే ఏమీ లేదు, చూస్తాను అని బాగుందిరా అని చిన్నగా అన్నాడు. ఎంతో సంబరంగా హడావుడి చేస్తాడనుకున్న సాకేత్ అలా అనేసి ఊరుకునేసరికి చిన్నబుచ్చుకున్నాడు. అది బయటకు తెలియనికుండా గదిలో మూలకున్న టేబుల్ మీద గ్రామ్ఫోన్ రికార్డ్ సెట్ పెట్టి ఆన్ చేశాడు. అందులోంచి రాఘవ్కి బాగా ఇష్టమైన దిల్ కహే రుక్ జారే రుక్ జాహే పే కహీ జో బాత్ is జగహే my హే కహీ పే నహి అనే పాట గాలిలో విహారం చేసింది. అతనికి మరింత దిగులు పెంచేసింది. ఇంకా వినటం ఇష్టం లేక నాకు నిద్రొస్తుంది, పడుకుంటా అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. తండ్రి పరిస్థితి చూసి తల్లితో, నేనిక యుఎస్ వెళ్ళనమ్మా, ఇక్కడే ఏదో జాబ్ చూసుకుంటా. నాన్న చాలా కృంగిపోయినట్టున్నారు, మునుపట్ల హుషారు లేదు, నాకు భయం వేస్తుంది. నేను వెళ్ళను అంటే నన్ను బలవంతంగా అమెరికాకు పంపించారు. నేను లేకుండా నాన్న ఉండలేరేమో అని కళ్ళు తుడుచుకున్నాడు. పర్వాలేదు నాన్న, కాసేపు బెంగ కాసేపు హుషారు, ఆయనకిది అలవాటే, నువ్వు నీ భవిష్యత్ చూసుకో అని సర్ది చెప్పింది. ఏమిట్రా సాకేత్, అమెరికాకు వెళ్ళవా? చదివించిన చదువంతా వృధాయేనా? అదేం కుదరదు, వెళ్ళాల్సిందే అని వాళ్ళ సంభాషణ వింటున్న రాఘవ గదిలోంచి బయటికి వస్తూ గట్టిగా అన్నాడు. మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో వదిలి అని నసుకుతుంటే నాకేం ఉక్కుపిండిలా ఉన్నాను. రాత్రి నిద్ర లేక కాస్త పడలేక అంతే. నా గురించి అమ్మ గురించి ఆలోచించకుండా ఆనందంగా ఉండి నీ చదువు ఉద్యోగం చూసుకో అని గబగబా అనేసి తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. సాకేత్ వెళ్ళే రోజు రానే వచ్చింది. వెళ్ళొస్తానానా అని తండ్రి దగ్గరకొచ్చి గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు.
ఒక క్షణం రాఘవ తన అస్తిత్వాన్ని పూర్తిగా మర్చిపోయి కాసేపు అనిర్వచనీయమైన అనుభూతికి పొందుతూ ఉండిపోయాడు. కాలం స్తంభించిపోతే బాగుండని ఇద్దరూ అనుకున్నారు ఒకేసారి. వర్షం వచ్చేస్తుంది, బయలుదేరండి సునంద తొందరపెట్టింది. తలని బొగ్గు మీద గట్టిగా ముద్దు పెట్టుకుని తండ్రి కళ్ళలోకి చూడలేక కారెక్కేశాడు. సాకేత్ వెళ్ళిపోయాక ఇల్లు చిన్నబోయింది. సునంద ఒక పదిసార్లైనా అంది. రాఘవ నుంచి ప్రతిస్పందన లేదు. ఈయన ఎలా ఉంటున్నారో ఒకసారి కదపాలనుకుంది. నాకు తెలియక అడుగుతాను, వాడిక్కడ ఉండిపోతాను నాన్న అన్నా కూడా ఎందుకు అమెరికా పంపారండి అని సందేహంగా అడిగింది. నీకు అర్థం కాలే అని గట్టిగా పూర్వంలాగే సునంద మాట తోసేశాడు. సునంద ముఖం ముఖం మార్చుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. సునందకి కోపం వచ్చిందని తెలిసి ఆమె బాధ కరెక్టేగా, ఒక్కగానొక కొడుకు దగ్గర ఉండాలని వాడు ప్రేమ పొందాలనుకుంటుందేమో అనిపించింది. ఆమె మీద చేతులేసి అనునయంగా, ఓసిపిచ్చిదానా, నా మాట విను, వాడికంటూ ఒక సహవాసం దొరికింది. ఆ అమ్మాయి కూడా వీడిని వదిలిపెట్టి ఉండలేదని నేను గ్రహించాను. వాడి ఐఐటి క్లాస్మేట్. నేను వాడి క్యాంపస్కి వెళ్ళినప్పుడే గ్రహించాను. ఆ అమ్మాయితో మాట్లాడుతుంటే వాడి కళ్ళలో మెరుపు. అందుకనే అమెరికాకు పంపాను. ఆ పిల్ల పేరు భూమిజ. వాడిని ఎప్పటికీ నేనే పట్టుకుని కూర్చుంటే వాడి జీవితం అంతా నేనే ఉంటాను. మనమా రెక్కలునే పక్షులం, వాడేమో కొత్త రెక్కలు వచ్చి ఆకాశమే హద్దుగా ఎగరవలసిన వాడు, ఎదగవలసిన వాడు. వీటితో పాటు అంత మంచి యూనివర్సిటీలో సీటు సంపాదించిందంటే ఆ పిల్ల కూడా చదువులో చాలా తెలివైంది. వాడిని జాగ్రత్తగా చూసుకుంటుందన్న నమ్మకం నాకుంది. వాడి మీద నా మితిమీరిన ప్రేమ వాడి భవిష్యత్తుకి అడ్డంకి కాకూడదు. అందుకే తప్పుకున్నాను. అందుకనే నాలో ఉన్నవని అర్థం చేసుకోవడానికి నాకు ఇన్ని రోజులు పట్టింది. నన్ను నేను మార్చుకునే సమయం వచ్చింది అని తేలికపడ్డ మనసుతో అన్నాడు. అందుకైనా అస్తమానం నాకేమీ తెలియదు, అర్థం అవ్వదు అనేవారు. మీకెలా తెలిసింది వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని? అనుక్షణం వాడి గురించి ఆలోచించే నాకు వాడికి ఏది ఇష్టమో ఏదా ఇష్టమో తెలీదా? వాడక్కడ ఉద్యోగంలో చేరాక త్వరలో మనకి ఈ విషయం చెప్తాడు. నాకు విశ్వాసం ఉంది. ఒకవేళ మన దగ్గరున్నా మన మీద ప్రేమతో ఆ అమ్మాయిని వదులుకుంటాడు. ఆ అమ్మాయి కోసం తప్పిస్తాడు. వాడు బాధగా ఉంటే మనం ఉండగలమా? అందుకనే పంపించేశాను అని గట్టిగా నిట్టూర్చాడు. వాడి దగ్గర లేకుంటే ఉండగలరా ఈ రాబోయే కాలమంతా? వాడు తిరిగి పెడుతూ నాకు అత్యంత విలువైన కానుకనిచ్చాడు. అది చాలు జీవితాంతం బ్రతకడానికి అని చేతులు గుండెల మీద వేసుకుని పుత్రగాఢ పరిష్వంగ అనుభూతిని మళ్ళీ తలుచుకున్నాడు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thanks for listening.